హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను టూ డేస్ నుండి dsc వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, సో ఆ వీడియోస్ కింద కొంతమంది కొన్ని డౌట్స్ అయితే కామెంట్ రూపంలో అడుగుతున్నారండి. ఏమని అడుగుతున్నారంటే, అక్క మీకు టెట్లో ఎన్ని Marks వచ్చాయి, అసలు ఎన్ని Marks వస్తే dsc లో జాబ్ వస్తుంది ఏంటి అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో మీ అందరి కోసం అండి ఈ వీడియో. మీ డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను ఈ వీడియోలో. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి, ఓకేనా? ఫస్ట్ టెట్ గురించి మాట్లాడతానండి నేను. నాకు ఫస్ట్ టెట్లో ఎన్ని Marks వచ్చాయంటే వన్ నాట్ ఎయిట్ Marks వచ్చాయండి. నూట ఎనిమిది మార్కులు వచ్చాయి ఫస్ట్ టైం నేను టెట్ రాసినప్పుడు. అప్పుడు నేను టెట్ రాసే టయానికి నాకు నాకు జీరో నాలెడ్జ్ అండి. జీరో నాలెడ్జ్ అని ఎందుకన్నానంటే, అసలు నాకు టెట్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఏంటి క్వశ్చన్స్ ఎలా వస్తాయి, అసలు ఏమీ తెలియదు అనమాట. ఏదో dsc notification అయితే వచ్చింది, అందరు కోచింగ్లకు వెళ్తున్నారు, సో నేను కూడా వెళ్ళాను, పేరెంట్స్ జాయిన్ చేశారని ఏదో చదువుతున్నారు, నేను కూడా అలా చదువుతున్నానే తప్ప నాకంటూ ఒక ప్రిపరేషన్ ప్లాన్ లేదు, నాకంటూ చదివే విధానం లేదు, ఏమీ ఏం కానీ గోల్ కానీ అసలు ఏమీ లేదనమాట. ఇన్ని Marks రావాలని టార్గెట్ లేదు, ఏమీ లేదు. ఏదో గుంపులో గోవిందలాగా అందరితో పాటు కోచింగ్కి వెళ్ళాను, ఏదో చదువుతున్నాను నా పేరుకే చదివాను అనమాట. అలా చదువుతూ అప్పుడు మా సీనియర్స్ చాలామంది చెప్పారు, టెక్స్ట్ బుక్స్ చదువుకో, టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వు, చాలా మంచి స్కోర్ చేయొచ్చు, టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వు అని చెప్పారు. కానీ నేను అవేం పట్టించుకోలేదనమాట. అలా అని కోచింగ్ సెంటర్ మెటీరియల్స్ చదివానా, అవి చదవలేదు. అవి ఏమీ లేకుండా ఏదో ఎవరే బుక్ చదివితే ఆ బుక్ ప్రిపేర్ అవుతూ ఉండేదాన్ని. వేరే వాళ్ళు కొత్త బుక్ కొనుక్కున్నారా, నేను కూడా ఆ బుక్ కొనుక్కునేదాన్ని. ఒక నాలుగైదు పేజీలు చదివి మళ్ళీ పక్కన పెట్టేసేదాన్ని, మళ్ళీ ఆ బుక్ చదివేదాన్ని కాదు. అలా ఒక పద్ధతి, ఒక ప్లానింగ్ ఏమీ లేకుండా ఫస్ట్ టెట్ రాశానండి. అలా రాయడం వల్ల నాకు ఎన్ని Marks తగ్గాయంటే అసలు అన్ని బిట్లు తెలిసినట్టే ఉంటున్నాయి, కానీ ఆన్సర్ నేను పెట్టలేకపోతున్నా. ప్రతి బిట్టు నేను చదివినట్టే నాకు అనిపిస్తుంది, కానీ కరెక్ట్ ఆన్సర్ నాకు తెలియట్లా. సో అలా రాసి నాకు రిజల్ట్స్ వచ్చాక నాకు అర్థమైంది ప్రతి బిట్టు టెక్స్ట్ బుక్లో బిట్టే అని. ఇంకప్పుడు స్టార్ట్ చేశానండి. అప్పుడప్పుడు టెక్స్ట్ బుక్స్ కొనుక్కుని ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. ఒక ప్లానింగ్ ప్రకారం టెక్స్ట్ బుక్స్ చదవాలి, మెయిన్ టెక్స్ట్ బుక్సే ఇంపార్టెంట్, టెక్స్ట్ బుక్స్లో బిట్స్ వస్తాయి, బయటికి ఎక్కడికి వెళ్ళవు అని అర్థం చేసుకుని ఫస్ట్ టెట్ రాసినాక రిజల్ట్స్ వచ్చాక నేను టెక్స్ట్ బుక్స్ కొనుక్కు అప్పుడు చదవడం, ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. అలా టెక్స్ట్ బుక్స్ చదువుతూ ఉన్నాను. ఇలా మెటీరియల్స్ కూడా coaching centre material, text book రెండు కంపేర్ చేసుకుంటూ చదువుకున్నాను. అలా చదివి సెకండ్ టెట్ రాశాను నేను. అప్పుడు నాకు సెకండ్ టెట్లో వన్ ట్వంటీ Marks వచ్చాయండి. ఫస్ట్ టెట్కి సెకండ్ టెట్కి ఎంత డిఫరెన్స్ అంటే, ఫస్ట్ టెట్లో ఏమీ తెలియదు ఎలా వస్తాయి ఏంటి అనేది, కానీ ఎక్స్పీరియన్స్ అయ్యింది ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతారు ఏంటి అనేది. నేను ఏమేమి మిస్టేక్ చేశానో ఫస్ట్ టెట్లో అవన్నీ రెక్టిఫై చేసుకుంటూ అవన్నిటిని నేను ఈ మిస్టేక్స్ ఈ మిస్టేక్స్ అని చెప్పి నాకు నేను అనుకున్న మిస్టేక్స్ అన్నిటిని నేను తెలుసుకుని సెకండ్ టెట్లో ఆ మిస్టేక్స్ చేయకుండా స్కోర్ పెంచుకున్నాను అనమాట. నాకు వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి. ఓకేనా? అలా టెక్స్ట్ బుక్స్ చదవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్ టెక్స్ట్ బుక్సేనండి. మీరు ఓన్లీ టెక్స్ట్ బుక్స్ చదివినా కానీ మంచి స్కోర్ చేయగలుగుతారు. అర్థమైంది కదా నేను చెప్పింది? అలా అనమాట. ఈ రెండు టెట్లు రాయడం వల్ల నాకు డిఎస్సి చాలా ఈజీ అనిపించింది. సో డిఎస్సి రెండు టెట్లు రాసేటప్పటికి నేను ఫస్ట్ టెట్ టెక్స్ట్ బుక్స్ ఏం తెలియపోయినా సెకండ్ టెట్కి మ్యాక్సిమం టెక్స్ట్ బుక్స్ చదవడం స్టా చదివాను అనమాట. అలా డిఎస్సి వచ్చేసరికి డిఎస్సి ప్రిపేర్ అవ్వడానికి టెక్స్ట్ బుక్స్తోనే ప్రిపేర్ అయ్యాను. Maximum coaching centre material, text books ఇవే బాగా ప్రిపేర్ అయ్యాను డిఎస్సికి. డిఎస్సిలో మంచి స్కోర్ సాధించాను అనమాట. అర్థమైందా? మెయిన్ రోల్ ఏంటంటే టెక్స్ట్ బుక్సేనండి. ఆ టెక్స్ట్ బుక్స్ ఫస్ట్ నేనేమనుకునేదాన్ని అంటే ఏంటి అందరు టెక్స్ట్ బుక్స్ చదవమంటున్నారు, ఇప్పుడు నేను చెప్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది, ఏంటి టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్ అని. అప్పట్లో నేను కూడా అలాగే ఫీల్ అయ్యేదాన్ని, ఏంటి టెక్స్ట్ బుక్ అదంతా లెసన్ లాగా ఉంటాయి, దాంట్లో ఏం బిట్స్ వస్తాయి, ఒకటి రెండు బిట్స్ కోసం అంత లెసన్ చదవాలా అని చాలా నెగ్లెక్ట్ చేశా. ఆ నెగ్లెక్ట్ చేయడం వల్ల నాకు ఎంత మార్క్స్ తగ్గాయో నాకు తర్వాత అర్థమైంది అనమాట. అలా సెకండ్ టెట్కి కూడా మార్క్స్ ఇంప్రూవ్ అయినా అప్పటికి నేను కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను అనమాట. మెయిన్ మెయిన్ టెక్స్ట్ బుక్లో ఎక్కడెక్కడ బిట్లు వస్తే అవే చదివాను, అంతేకాని మొత్తం చదవాలి. రెండో టెట్ రాసే టయానికి ఓహో ఈ పాయింట్లు కూడా బిట్లు వస్తాయా, దీన్ని కూడా అడుగుతారా ఎగ్జామ్లో అని అప్పుడు అర్థమయ్యి అసలు లైన్ టు లైన్ చదవడం మొదలు పెట్టేశాను అనమాట డిఎస్సికి. ఓకేనా? ఇలా నాకు టెట్లో వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయండి. ఇప్పుడు అసలు ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది ఏంటి అనే దాని గురించి చూద్దాం. టెట్లో నాకు వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయన్నాను కదా, సో వన్ ట్వంటీ మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అని అనుకుంటున్నారా? మా ఫ్రెండ్స్కి one thirty eight, one thirty nine, one thirty seven అలా వన్ థర్టీ ప్లస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరికీ జాబ్ రాలేదండి. అర్థమైందా? ఇన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, లేకపోతే ఇన్ని మార్క్స్ రావాలి అని కరెక్ట్గా ఎవరు చెప్పలేరండి. ఎందుకంటే మనకి జాబ్ రావడం అనేది చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అవేంటంటే ఫస్ట్ మనం రాసే డిస్టిక్, మనం ఏ జిల్లాలో రాస్తున్నాం, ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది పోటీ పడుతున్నారు, మనం జెండర్ ఏంటి, లేడీయా జెంటా అంటే ఆడ మగ, ఎందుకంటే లేడీస్కి రిజర్వేషన్ కూడా ఉంటుంది కదా, సో అదొకటి రీజను మన జాబ్ రావడానికి. నెక్స్ట్ వచ్చేసి ఆ డిస్టిక్లో ఆ జిల్లాలో హయ్యెస్ట్ మార్క్స్ బట్టి కూడా మనకి జాబ్ రావడానికి వీలు ఉంటుంది అనమాట. ఏంటంటే సపోజ్ ఇప్పుడు గుంటూరు డిస్టిక్ ఉంది, ప్రజెంట్ డిఎస్సిలో థౌజండ్ పోస్టులు ఉన్నాయి అంటున్నారు కదా, థౌజండ్ ప్లస్ ఇంకా పెరగచ్చు అంటున్నారు. సో థౌజండ్ పో ప్లస్ పోస్టులు ఉన్నాయంటే దానికి ఎంతమంది కాంపిటీషన్ పడుతున్నారు, ఎంత కాంపిటీషన్ ఉంది, ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అనేది ఎలా చెప్పగలుగుతాము?
ఆ హైయెస్ట్ మార్క్స్ని బట్టి ఉంటుందన్నమాట. అలానే వేరే డిస్టిక్ ఉంటుంది, ఆ డిస్టిక్లో కొన్ని తక్కువ పోస్టులు ఉండొచ్చు, వాళ్ళకి హెవీ కాంపిటీషన్ ఉండొచ్చు. సో వాళ్ళకి ఎక్కువ మార్క్స్ రావాలి. ఎక్కువ పోస్టులు ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి కొంచెం మీడియం మార్క్స్ వచ్చినా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ బేస్ చేసుకోవాలి. అలానే రిజర్వేషన్, ఇప్పుడు మనం లేడీస్ కదా, లేడీస్కి రిజర్వేషన్ ఉంటుంది. అలానే మెయిన్ ఇంపార్టెంట్ క్యాస్ట్ కూడా, క్యాస్ట్ రిజర్వేషన్ కూడా ఇంపార్టెంట్. మనం డిఎస్సిలో జాబ్ కొట్టాలంటే క్యాస్ట్ రిజర్వేషన్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో వీటన్నిటిని కంపేర్ చేసుకుని మనకు వచ్చిన మార్క్స్ని బట్టి మనకు జాబ్ వస్తుందా రాదా అనేది అర్థమవుతుంది. అంతేగాని సెవెంటీ మార్క్స్ రాగానే జాబ్ వస్తుంది, sixty five marks S C sixty five marks రాగానే జాబ్ వస్తుంది అని అనుకోకూడదండి. అవన్నీ ఎప్పుడో, ఇప్పుడు ప్రజెంట్ కాంపిటీషన్ ఎక్కువైపోయింది కాబట్టి మనం ఏం చేయాలి, ఎక్కువ స్కోర్ చేయడానికి ట్రై చేయాలి. అంతేగాని ఫస్ట్ కష్టపడకుండా రిజల్ట్స్ గురించి ఆలోచించకండి. రెండే రెండు పోస్టులు ఉన్నాయా మీ డిస్టిక్లో, ఒకటి నాదే అనుకుని ప్రిపేర్ అవ్వండి, డెఫినెట్లీగా జాబ్ వస్తుంది. మనం కష్టపడాలి. Main hard work is important అండి. హార్డ్ వర్కే మనల్ని విజయం చేరాలంటే హార్డ్ వర్కే ఇంపార్టెంట్. పోస్టుల గురించి కానీ మీ క్యాస్ట్ గురించి కానీ అవేమి మీరు పట్టించుకోవద్దు. ఫస్ట్ ట్రై చేయండి, చదవండి. తెలియదు కదా, ఏమో రెండు పోస్టులు మీకే ఒకటి రావచ్చేమో మీరు కష్టపడి చదివితే, ఓకేనా? సో అలా చదవడం మొదలు పెట్టండి. అంతేగాని నాది ఓ నేను ఓసీ కేటగిరీ, నాకు ఎక్కువ మార్కులు రావాలి, మాది ఎస్సీ కేటగిరీ తక్కువ మార్క్స్ వచ్చినా జాబ్ వస్తుంది, అలా ఏం లేదండి. ఇప్పుడు కాంపిటీషన్ హెవీ అయిపోయింది. మనం మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళు హండ్రెడ్ మార్క్స్కి ప్రిపేర్ అవ్వాల్సిందే. మనం హండ్రెడ్ మార్క్స్కి గెయిన్ చేయగేలాగా ప్రిపేర్ అయితే కనీసం సెవెంటీ ఎయిటీ అలా మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలా కాకుండా సెవెంటీ మార్క్స్ ప్రిపేర్ అయితే దానికన్నా తక్కువ సిక్స్టీ ఫిఫ్టీలో ఆగిపోతాం. సో ఎందుకని ఎప్పుడైనా మనం ఒక మెట్టు పైనే ఉండే పైనే ప్రిపేర్ అవ్వాలి. సో హండ్రెడ్ మార్క్స్కి ప్రిపేర్ అయితేనే మనం పక్కా జాబ్ కొట్టగలం, ఓకేనా? కష్టపడితే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి జాబ్ వస్తుందండి. సో ఈసారి పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీలైనంతగా కష్టపడండి, మంచిగా జాబ్లో సెటిల్ అవ్వండి. ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్పేది ఒకటే, టెక్స్ట్ బుక్స్ నెగ్లెక్ట్ చేయొద్దు. టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి, కష్టపడండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ఓకేనా? డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వీలున్నప్పుడు నేను మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. మీరు కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? Thank you.